ఏపీలో గంజాయి స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. కొత్త కొత్త పద్ధతుల ద్వారా గంజాయిని అక్రమంగా తరలిస్తున్నారు. కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నారు. లక్షలాది మందిని గంజాయికి బానిసలుగా మార్చుతున్నారు. ఏపీ పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ గంజాయి బ్యాచ్లకు చెక్ పెడుతున్నారు. తాజాగా ఓ అంతర్రాష్ట్ర గంజాయి ముఠాను అదుపులోకి తీసుకున్నారు.
అన్నమయ్య జిల్లాలో రాచరికానికి, బ్రిటిష్ వారి పాలనకు నిలువుటద్దం గుర్రంకొండ కోట. జిల్లాకు నడిబొడ్డున ఓ మణిహారంలా చారిత్రక పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతోంది. అటువంటి ప్రాంతం ప్రస్తుతం గంజాయి సరఫరాకు అడ్డాగా మారుతోంది. ఈ ప్రయత్నాలకు పోలీసులు చెక్ పెట్టారు. అంతరాష్ట్ర గంజాయి ముఠా సభ్యులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 20 కిలోల గంజాయిని, 8 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు రాయచోటి డీఎస్పీ కృష్ణమోహన్ తెలిపారు. Valmikipuram CI Prasad, Gurramkonda incharge SI చంద్రశేఖర్లు గత రాత్రి గుర్రంకొండలో నాకాబందీ నిర్వహించారు. కొంతమంది అనుమానిత వ్యక్తులు ప్లాస్టిక్ సంచుల్ని కలిగి ఉండడం గమనించిన వారిని అదుపులో తీసుకుని తనిఖీలు చేశారు. దుర్గంధం వెదజల్లుతున్న 4 కిలోల గంజాయిని, ఓ సెల్ ఫోన్ను వారి వద్ద నుండి స్వాధీనం చేసుకున్నారు. దొరికిన నిందితుల్లో ఒకరిచ్చిన సమాచారం మేరకు పీలేరు టౌన్లోని పీలేరు కలకడ మార్గంలోని దినకర్ హోటల్ వెనుక మాటు వేసి గంజాయి విక్రయిస్తున్న వారిపై దాడి చేసి వారిని అదుపులో తీసుకుని వారి వద్ద నుండి 16 కిలోల గంజాయిని, 7 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వీరంతా ముఠాలుగా ఏర్పడి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన సుశాంత్ మహానంద్ వద్ద నుంచి గంజాయిని కొనుగోలు చేసి జిల్లాలో విక్రయిస్తున్నట్టు తేలింది. వెంటనే స్పందించిన పోలీసులు ముఠా సభ్యుల్లో కీలకంగా ఉన్న వారందరినీ అరెస్ట్ చేశారు.
కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, అంటే ఇక్కడ ఎవరైతే మనం వీళ్ళు ఇక్కడ నుంచి తెప్పిస్తున్నారు, ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు, ఆ ఎంటైర్ నెట్వర్క్ అంతా కూడా మన వాయల్పాడు సిఐ గారు, మన గుర్రంకొండ ఇన్ఛార్జ్ ఎస్ఐ గారు చంద్రశేఖర్ గారు, తర్వాత వాళ్ళ సిబ్బంది head constable Nagaraj Naik, constables Abdullah, Rizwan, తర్వాత ఈవెన్ మన కలకడ ఎస్ఐ గారు, వీళ్ళంతా కూడా ఒక టీమ్గా ఏర్పడి మా యొక్క ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ సార్ యొక్క ఆదేశాల మేరకు దీన్ని చాలా చక్కగా చేశారు.
ఒరిస్సా రాష్ట్రానికి చెందిన సుశాంత్ మహానంద, జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన షేక్ నౌషాద్ అహ్మద్, షేక్ ఇర్షాద్ అహ్మద్లను అదుపులో తీసుకున్నారు. వారితో పాటు గుర్రంకొండకు చెందిన కలకడ ఆదిల్, చిత్తూరు జిల్లా ఐరాల మండలానికి చెందిన సిద్దయ్య, చిన్నమండెం మండలానికి చెందిన షేక్ మహద్ అలీ, రాయచోటికి చెందిన బండ్లపెంట ఆసిఫ్, బగినేని ప్రతాప్, షేక్ మహమ్మద్ అలీలను అరెస్ట్ చేసి వారిపై కేసులు నమోదు చేశారు. వారి వద్ద ఉన్న 20 కిలోల గంజాయి, 8 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. కాగా ఈ కేసులో గుర్రంకొండకు చెందిన కమల్ పరారీలో ఉన్నాడు. గంజాయి ముఠా సభ్యుల్ని రిమాండ్ నిమిత్తం వాల్మీకిపురం కోర్టుకు తరలించారు. గంజాయి ముఠా సభ్యుల్ని అరెస్ట్ చేయడంలో మంచి ప్రతిభ కనబరిచిన పోలీసులకు రివార్డులు అందజేశారు. మరికొంతమంది పోలీసు ఉన్నతాధికారులకు రివార్డు కోసం ఎస్పీకి సిఫారసు చేసినట్టు డీఎస్పీ తెలిపారు.